Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ vlog వచ్చేసి ఇంకా తోటలోకి అయితే వెళ్తున్నామండి. పొద్దున్నే లేసి కాఫీ చేసేసాను అనమాట. ఇంకా కాఫీ చేసి రాత్రే అన్నం మిగిలి ఉంటే నేనైతే చిత్రాన్నం కలుపుకున్నాను తోటలోకి. ఇంకా పిల్లలకైతే దోసపిండి వేసి పెట్టాను. ఇంకా మేమైతే రాత్రి మిగిలిన అన్నంలో చిత్రాన్నం కలుపుకొని తీసుకెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ 9:30 10 కల్లా ఇంటికి వచ్చేస్తాము. వచ్చినాక మళ్ళీ దోశలు తినొచ్చులే అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఇవి తీసుకొని వెళ్తున్నామండి. ఇంకా తోటలోకి ఎందుకు వెళ్తున్నామంటే ఎండిపోయిన చెట్లు ఉన్నాయి కదండి, చాలా ఉన్నాయన్నమాట. అసలు కోయడానికి కుదరలేదు. అందుకే ఈరోజు ఖాళీగా ఉన్నాంలే కోసేద్దాము అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మొదటి తోటలోకి వచ్చామండి. ఇక్కడ గడారను రంపం కొడివిలి ఉందన్నమాట. కొట్టేకి తీసుకొని పోవాలి. ఇంక ఇప్పుడు ఇప్పుడే సూర్యుడు బయటకు వస్తున్నాడు అనమాట. ఈరోజు ఎండ ఎట్లుంటుందో తెలీదు. ఇంకా కాయలు అయితే చూడండి ఇప్పుడైతే ఈ సైజు ఉన్నాయన్నమాట. ఇంకొక 1.5 మంత్ ఉంటే కాయలు అయితే పీకే టైం వచ్చేస్తుంది. కొంచెం పాకానికి వస్తాయి, అప్పుడు పీకేయాలన్నమాట. ఇంకా నేనైతే వెళ్ళి గడారు తీసుకొని వచ్చాను. ఇంకా మా ఆయన పైన కొడివిలు ఉంటే తీసుకొని రావడానికి అయితే వెళ్ళాడనమాట. ఇంకా ఆ తోటలో నుంచి బయలుదేరి ఈ తోటలోకి అయితే వచ్చామండి. ఇంకా ఈ తోటలోకి అయితే వెళ్తున్నాము. అసలు సీనాకాయలు చాలా బాగుంటాయి అన్నమాట తినడానికి కూడా. చాలా మందికి తెలుస్తుంది సీనాకాయల గురించి. బత్తాయిలు అంటారు కదా, ఆ చెట్లు అన్నమాట ఇవన్నీ. ఇంకా ఇప్పుడు మా తోటలో ఎండిపోయిన చెట్లన్నీ అసలు చాలా పెద్ద చెట్లు, 20 ఏండ్లవన్నమాట. మా అత్తోళ్ళు పెట్టిన చెట్లు అన్నమాట అవి. ఇంకా కానీ నేత చెట్లు కూడా చాలా ఎండిపోయాయి, పెద్ద చెట్లే కాకోకుండా. పెద్ద చెట్లు అంటే పోతే పోన్లే, పాత చెట్లు కదా అనుకుంటాము, కానీ చిన్న చిన్న చెట్లే ఎండిపోయాయండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా ఈసారి, అందుకనేసి చాలా చెట్లు అయితే పోయాయి అన్నమాట. ఇంకా కొన్ని ముందే కోసేసాము. ఇంకా ఇప్పుడైతే మిగిలినవన్నీ కోసేసి ఇంకా మిగిలినవన్నీ కాల్ చేయాలని చెప్పేసి అనుకొని వచ్చాము. ఇదైతే చూడండి చాలా పాత చెట్టు, ఆకులు ఉన్నప్పుడైతే చాలా పెద్దగా ఉండేది, ఎండిపోయినాక చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుందో. ఇంకా మేమైతే వర్షం ఫుల్గా పడింది కదా, గడారితో కొడితే ఇరిగిపోతాయిలే అనుకొని వచ్చాము. కానీ అస్సలు ఇరగలేదండి. చెట్లు కొమ్మలన్నీ నాన్నాయి కదా, ఇంకా రంపంతోనే కోసేయాలన్నమాట. అందుకు గడార పక్కకు పెట్టేసి ఇంకా రంపం తీసుకొని అయితే కోస్తున్నాడు మా ఆయన. అసలు చాలా బరువుగా ఉంటుందండి పని, చూసేకి మాత్రం ఉల్కాగా ఉంటుంది. మనుషులకైతే గస వచ్చేస్తుంది అనమాట ఈ పని చేసేపటికే. ఇంకా అవన్నీ కోసి పక్కకు వేస్తుంటే ఇంకా నేనైతే మొత్తం అన్నీ ఎత్తుకొని పోయి మేరలేకైతే వేస్తున్నాను అనమాట. కాయలు ఉన్నాయి కదా, కొంచెం బరువుగా ఉంటాయి కొమ్మలు కూడా. ఇంకా కాయలన్నీ రాలిపోయి పడిపోతే అంత బరువు ఉండవండి, కానీ కాయల మీద ఉన్నాయి కాబట్టి బరువు ఎక్కువ ఉంటాయి. ఇంకా నేనైతే ఇవన్నీ ఎత్తుకొని పోయి మేరలో వేస్తున్నాను. ఇట్లా మేర ఉంటుంది కదా తోటకి అంచు, ఆ తోటలో వేస్తున్నాను. ఇంకా అక్కడ వేసాయి, నేను మళ్ళీ పైకి ఎత్తేస్తానులే అంటే ఇంక అందుకనేసి అక్కడ వేసేసాను అనమాట.
ఇంక ఇవన్నీ చిన్న చిన్న చెట్లే చూడండి. ఇంకా ఇక్కడ వేయి కాలుస్తాము ఇక్కడ వేసి, ఇంకా మేరలో స్థలం లేదు కదా అని చెప్తే మా ఆయన సరేలే అని అక్కడ వేసేసాను. ఇంక ఇవన్నీ కోసిన చెట్లే చూడండి. కోసినాక మొద్దులు అయితే ఇలా ఉండిపోతాయి. ఇంకా అవి పుచ్చు పట్టేంత వరకు ఉంటాయి, అవంతకు అవే ఊడిపోతాయి అన్నమాట. ఇంకా ఇవైతే ఇప్పుడు మేము కోసిన చెట్లన్నీ ఇలా తొట్టి దగ్గర అయితే నీళ్ళు దగ్గర ఉన్నాయి కదా, ఏమి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఇంకా కోసిన చెట్లన్నీ ఇలా వేసి కాలుస్తున్నాము. ఇంకా నాకైతే అసలు ఓపిక అంతా అయిపోయిందండి, గడ్డి అంతా ఎత్తుకొని వచ్చేసేసాను. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇంక ఇవన్నీ కాల్చేటివి అయిపోగానే ఇంకా అన్నం తినేసి ఇంటికి వద్దామనేసి అయితే బయలుదేరుతుంటే మామిడాకులు పీక్కొద్దామనేసి మా మామూలు తోటలోకి అయితే వెళ్ళానండి. పాప మా చెట్టు ఉన్నట్లుండి ఇరిగి పడిపోయింది, అది ఏదో తెగులుందంట, అందుకు ఇరిగి పడిపోయిందండి. ఇంకా కొన్ని మామిడాకులు ఇంకా మామిడికాయలు తీసుకొని ఇంటికైతే వచ్చామండి. ఇంక ఇది గుత్తు గుత్తే వచ్చింది కదా, ఇంక మా పాప చూడండి దీన్ని ఎట్లా చేస్తుందో కోసి అమ్మ అని. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా ఛానల్ని subscribe.